ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం ప్రజా మద్దతుతో ఘన విజయాన్ని సాధించిందని పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ అన్నారు. ఈ మేరకు పిఠాపురం మహారాజా కోట ఆవరణలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఉద్యమానికి వచ్చిన స్పందనపై వివరించారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గండేపల్లి బాబీ, పిఠాపురం పట్టణ పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు, గొల్లప్రోలు జడ్పీటీసీ ఉలవకాయల లోవరాజు, కొత్తం దత్తుడు, బొజ్జా పెదకాపు, మొగిలి అయ్యారావు, అడపారాగు మొహిద్దీన్, సామరౌతు లలిత, లంకా వెంకటలక్ష్మి, విఎస్ రెడ్డి, వద్దినేటి శ్రీను, బోనాసుల శివ, శ్యామలరావు, పెద్దింటి మసీన్ రెడ్డి, వజ్రపు బాబి, ఆనాల సుదర్శన్, దాసం వెంకటేష్, గ్రంథి గణేష్, జోహర్ అలీ, పితాని కాశీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 మీద శ్రద్ధ పెట్టకుండా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా మరి పూర్తిగా నిర్వీర్యమయ్యే విధంగా చేసి కంటి తుడుపు చర్యగా కొన్ని కార్యక్రమాలు ఇచ్చామని చెప్పి లబ్ధిదారుల సంఖ్యను తగ్గించి ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనం అంతా కూడా చూస్తున్నాం. అంతేకాకుండా శాంతి భద్రతల విషయంలో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని ప్రజలు ఎదుర్కోవటం జరుగుతోంది. తప్పుడు కేసులు బనాయించి నాయకులందరినీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని చాలా ఇబ్బందులకి గురి చేయడం జరుగుతుంది. సోషల్ మీడియా మీద కూడా సోషల్ మీడియాలో ఉండే అందరినీ కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవి ఒక రకంగా ఎదుర్కొంటా వస్తున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వము మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, మెడికల్ కాలేజీ ద్వారా 500 పడకల హాస్పిటల్ ప్రజలకి అందుబాటులో ఉండాలి వైద్య సేవల కోసం అనే కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజా వైద్యం పట్ల, ప్రజలకి వైద్య సేవల పట్ల అత్యంత శ్రద్ధ తీసుకొని 108 పెట్టడం ఎప్పుడూ లేని విధంగా, ఎవరూ పెట్టిన విధంగా, అడవిలో ఉన్నా, సముద్ర తీరంలో ఉన్నా, ఎడారి ప్రాంతంలో ఉన్నా, ఎత్తు ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఒక్క ఫోన్ కాల్ చేస్తే వచ్చి ప్రాణాలు రక్షించే విధంగా 108 కార్యక్రమాన్ని పెట్టడం. అంతేకాకుండా పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి వర్గాలందరూ కూడా వైద్య సేవలు అందించుకోవడానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో కూడా వైద్య సేవలు పొందడానికి ఈ విధంగా వైద్యాన్ని అందుబాటులో ఉంచిన ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకొంత ముందుకు అడుగులు వేసి ప్రతి జిల్లాకి కూడా హాస్పిటల్ ఉండాలి, వైద్య కళాశాల ఉండాలి, పేద వైద్య విద్యార్థులందరూ కూడా తయారవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఎవరైతే వైద్య విద్యని అభ్యసించాలని పేద వర్గాల వారు అనుకుంటున్నారో కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండే విధంగా వైద్య కళాశాలలు తీసుకురావటం జరిగింది. అయితే వీటిని అన్నింటినీ కూడా ప్రభుత్వం వ్యాపార దృక్పథంతో నిర్దాక్షిణ్యంగా ప్రజా వైద్యాన్ని, ప్రజా విద్యని పూర్తిగా పక్కకు పెట్టి వ్యాపార దృక్పథంతో 66 సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయటానికి జీవోని తీసుకురావడాన్ని వైఎస్ఆర్సీపీ ప్రజల తరపున పూర్తిగా మరి వ్యతిరేకించడం జరిగింది. మరి అంతేకాకుండా 16వ తేదీన మొత్తం 175 నియోజకవర్గాల నుంచి వచ్చిన వాటిని అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారికి అందజేయటం జరుగుతుంది. కాబట్టి దీంతో ఈ కార్యక్రమం అనేది పూర్తవుతుంది. అంటే కార్యక్రమం ఇచ్చిన షెడ్యూల్ పూర్తవుతుంది, కానీ వైఎస్ఆర్సీపీ ఈ జీవోని రద్దు చేసే వరకు నిరంతరం పోరాటం చేస్తుంది ప్రజల తరపున. ఖచ్చితంగా ఈ జీవోని రద్దు చేయాలి. బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ, మధ్యతరగతి వర్గాలందరికీ న్యాయం చేసే విధంగా, ఇటు వైద్య విద్యకి ప్రోత్సహించే విధంగా, అటు వైద్య సేవల్ని ప్రజలకు అందించే విధంగా ఈ జీవో ఏదైతే 66 సంవత్సరాల జీవో ఉందో దాన్ని తక్షణం రద్దు చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు అందరికీ కూడా మా పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ 10వ తేదీన 13వ తేదీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి అందరికీ కూడా కోరడం జరుగుతోంది. ఇందులో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అన్ని హోదాల్లో ఉన్నవారు అందరూ కూడా పార్టీకి సంస్థాగతంగా, స్థానిక సంస్థల్లో అభిమానులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేసే విధంగా అందరూ సహకరించాలి, అందరూ పాల్గొవాలని చెప్పి అందరినీ మేము కోరుతాం.